ఉన్న సమయం సద్వినియోగం చేసుకుని ఉత్తమ ఫలితాలు సాధించాలని ఇంటర్ బోర్డు స్పెషల్ అధికారి వి రమణారావు అన్నారు. శనివారం సాయంత్రం 4 గంటలకు జగిత్యాల జిల్లా కేంద్రంలోని వాణి జూనియర్ కళాశాలను ఆయన సందర్శించారు. ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య ఆదేశాలతో జిల్లా కేంద్రంలోని పలు కళాశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థుల హాజరు, ఉపస్థితి, రికార్డుల పరిశీలన, ఉపాధ్యాయులతో ప్రత్యేక భేటీ నిర్వహించారు. విద్యార్థులు ప్రధానంగా తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా విద్యను ఆర్జించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆయన అన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ప్రాక్టికల్ నిర్వహణపై అనుసరించాల్సిన విధానాలను అధ్యాపక బృందానికి తెలియజేసి, విద్యార్థులు ఇన్స్టాగ్రాములు, వాట్సాప్లు తదితర వాటితో సమయాన్ని వృధా చేసుకోకుండా ఇంటర్ బోర్డు రూపొందించిన యూట్యూబ్ ప్రాక్టికల్ తరగతులను ఫాలో కావాలని, దీని ద్వారా విద్యార్థులకు ప్రాక్టికల్గా అవగాహన పెరిగి పూర్వజ్ఞానంతో ప్రాక్టికల్ సమయంలో రాణించగలుగుతారని తెలిపారు. ప్రతిరోజు ఒత్తిడి తగ్గించుకోవడానికి 5 నిమిషాల పాటు యోగా చేసినట్లయితే మనసు ప్రశాంతంగా ఉండి అనుకున్న లక్ష్యం సాధించడానికి యోగా ఎంతగానో ఉపకరిస్తుందని అన్నారు. హై స్కూల్ విద్యకు ఇంటర్ విద్యకు ఉన్న వ్యత్యాసాన్ని, మర్కట కిషోర్ న్యాయము, మార్జాల కిషోర్ న్యాయంకు సంబంధించిన జీవన విధానాన్ని విద్యా విధానానికి సరిపోల్చి కళాశాల విద్య ఏ విధంగా ఉంటుందో విద్యార్థులకు కథ ద్వారా అవగాహన కల్పించారు. విద్యార్థులు విద్యార్జనే ధ్యేయంగా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యానికి అనుగుణంగా ప్రణాళిక సిద్ధం చేసుకుని అధ్యాపక బృందం సహకారంతో ముందుకు వెళ్లాలని ఆయన తెలిపారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం J Rangareddy, Rajesham, Sudhakar, Srinivasa Reddy, Gopal, Ramesh Babu, Aravind, S Madhuri, P Jyotsna, P Sudheer, N Srinivaschari, G Jyotsna తదితరులు ఉన్నారు.
ఇంటర్మీడియట్ విద్యాశాఖ కమిషనర్ సెక్రటరీ అయిన శ్రీ కృష్ణ ఆదిత్య సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ ఆఫీసర్ను నేను కరీంనగర్ జిల్లాకి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకి. అందులో భాగంగా అనేక కళాశాలల్లో అకాడమిక్ యాక్టివిటీస్ ఎట్లా జరుగుతున్నాయని చూడటానికి ఈ సందర్భంగా నేను ఇప్పుడు శ్రీవాణి కాలేజ్ జగిత్యాలకు వచ్చాను. సో ఇక్కడ ఉండే ల్యాబొరేటరీస్ను పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉండే విద్యార్థులకు కానీ టీచర్స్కి కానీ సెక్రటరీ గారి ఆదేశాల మేరకు ఎలా మేము అనుకుంటున్నాము అంటే ప్రాక్టికల్స్కు ముఖ్యంగా సైన్స్ విద్యార్థులకు ప్రాక్టికల్స్ చాలా ప్రాధాన్యం కాబట్టి వాటికి ఈసారి ప్రాధాన్యత ఇవ్వాలని, అదేవిధంగా యోగా, మానసిక ప్రశాంతత కోసం పిల్లలు స్ట్రెస్కి గురి కాకుండా పరీక్షల సమయంలో యోగా పద్ధతులు, health programs, mental health programs conduct చేయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు ఆటలు కూడా ఆడించాలి. సో ఇట్లా చేయడం వల్ల విద్యతో పాటు ఒక సర్వతోముఖాభివృద్ధికి మనము మన కళాశాలలు పాటుపడాల్సి ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు టీచర్స్తో ముచ్చటించడం జరిగింది, లెక్చరర్స్తో. వాళ్ళకి కృష్ణ ఆదిత్య సార్ యొక్క ఆదేశాలను ఇచ్చి ప్రాక్టికల్స్ మీద ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా, ముఖ్యంగా సైన్స్ వాళ్ళకి క్రీడల మీద ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా, యోగా మీద ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా వివరించడం జరిగింది. అలాగే ఇక్కడ డిజి స్కూల్ అంటే డిజిటల్ ఎడ్యుకేషన్ కూడా అవుతుంది. దాన్ని ఇక్కడ చెప్తున్నందువల్ల ఈ కళాశాల అధ్యాపకులకు అభినందించడం కూడా జరిగింది.